నమస్తే నందేవి, welcome to story board. ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. రాజకీయం కూడా తుది అంకానికి చేరుకుంది. జగన్ ఒకవైపు, మిగతా పార్టీలు మరోవైపు అనే పరిస్థితి కనిపిస్తోంది. విపక్షాలని జగన్ పై రాజకీయంగా ముప్పేట దాడి చేస్తున్నాయి. అటు జగన్ కూడా ఎన్నికలకు సిద్ధమంటున్నారు. మరి అన్ని పార్టీలను ఎదుర్కోవడానికి జగన్ దగ్గరున్న మాస్టర్ ప్లాన్ ఏంటి? రాజకీయ పద్మవ్యూహాన్ని ఛేదించగలరా? ఏపీలో రాజకీయం క్లైమాక్స్ కు చేరుకుంది. జగన్ ఒక్కడే ఒకవైపు, మిగతా పార్టీలన్నీ మరోవైపు మోహరించాయి. ఇప్పుడు ఏపీలో జగన్ అనుకూల వ్యతిరేక ఓట్లనే రెండు రకాల ఓట్లే ఉన్నాయి. జగన్ విపక్షాలకు కౌంటర్గా ఎలాంటి వ్యూహాలు రచిస్తారనేది చూడాల్సిందే.
ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయ పరిస్థితిపై స్పష్టత వస్తోంది. హోరాహోరీగా సాగుతున్న రాజకీయం తుది అంకానికి చేరుకుంది. జగన్ ఒకవైపు, మిగతా పార్టీలన్నీ మరోవైపు ప్రజాక్షేత్రంలోకి దిగాయి. ఎన్నికల దాకా ఇదే పరిస్థితి ఉంటుందనే అంచనాలున్నాయి. ఈ రాజకీయ పరిస్థితి ఓటర్లను ఎలా ప్రభావితం చేస్తుంది, వారి ఆలోచనలు ఏ విధంగా మార్చుతుందనేది తేలాల్సి ఉంది. ప్రస్తుతం ఏపీలో రెండు రకాల ఓట్లే ఉన్నాయి. జగన్ అనుకూల ఓటు, జగన్ వ్యతిరేక ఓటు. ఎవరైనా జగన్ సెంట్రిక్ గానే ఓటేస్తారనే అంచనాలున్నాయి. మరి ఈ పరిస్థితిలో ఎవరు పై చేయి సాధిస్తారనేది తేలాల్సి ఉంది. విపక్షాల్లో కొన్ని సింగిల్గా, మరికొన్ని పొత్తులతో ఎన్నికల యుద్ధానికి సిద్ధమయ్యాయి. ఎవరెలా వచ్చినా తాను మాత్రం ఒంటరిగానే వస్తానని జగన్ ముందే తేల్చేశారు. ఎన్నికల వ్యూహం విషయంలోనూ ఆయన అందరికంటే ముందే ఉన్నారు. ఎవరెలాంటి వ్యూహాలు పన్నినా తన వ్యూహం తనకుందనే లెక్కలో ఉన్నారు. అయితే ఏపీలో ఇప్పటిదాకా జరిగిన రాజకీయం వేరు, ఇక నుంచి జరిగే రాజకీయం వేరు అనే అంచనాలు ఉన్నాయి.
డెల్టా శ్రీహరి పంచతులసి ఇమ్యూనిటీ పెంచి జీర్ణకోశ శ్వాసకోశ వ్యవస్థలను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది.
ఎప్పటికప్పుడు విపక్షాల ఎత్తుల్ని గమనిస్తున్న జగన్ వారికంటే అడుగు ముందే ఉండేలా జాగ్రత్త పడుతున్నారు. ఎన్నికల వరకు ఇదే ఒరవడి కొనసాగితే గెలుపు ఖాయమని YCP అంచనా వేసుకుంటోంది. కానీ జగన్ను పద్మవ్యూహంలో ఇరికించాలని ప్రతిపక్షాలు కూడా గట్టిగానే ప్రయత్నిస్తున్నాయి. జగన్ మొత్తం 6 నుంచి 7 పార్టీలతో యుద్ధం చేస్తున్నారు. BJP, TDP, Janasena, Congress, CPM, CPI ఇలా అన్ని పార్టీలు జగన్నే టార్గెట్ చేస్తున్నాయి. బీజేపీ, టీడీపీ, జనసేన ఒక కూటమిగా, కాంగ్రెస్, వామపక్షాలు మరో కూటమిగా ఏర్పడ్డాయి. ఈ రెండు కూటములను జగన్ ఒక్కరే ఎదుర్కొంటున్నారు. ఎవరేమనుకున్నా తమకు జగన్ ఉన్నారని, ఆయన ఇమేజ్తో గెలుస్తామని YCP ధీమాగా ఉంది. కానీ రోజులన్నీ ఒకేలా ఉండవు, మా తడాకా మేము చూపిస్తామంటున్నాయి విపక్షాలు. ఏపీలో ఇప్పుడు తెర ముందు జరిగే రాజకీయం ఒకలా ఉంటే తెర వెనక అసలైన రాజకీయ వ్యూహాలు అమలవుతున్నాయనే చర్చ జరుగుతోంది. ఎవరికి వారు వ్యూహరచన చేసే టైం అయిపోయింది. ఇప్పుడు సొంత వ్యూహాల కంటే ప్రత్యర్థుల వ్యూహంపై డేగ కన్ను వేసే సీన్ కనిపిస్తోంది. సొంత శిబిరాన్ని చక్కదిద్దుకోవడంతో పాటు ఎదుటి శిబిరాన్ని చెల్లాచెదురు చేసేలా వ్యూహాలకు పదును పెడుతున్నాయి పార్టీలో. మరి ఈ ఎత్తులకు పై ఎత్తుల ఆటలో ఎవరు గెలుస్తారనేది చూడాల్సి ఉంది. ఇంకా స్కెడ్యూల్ రాకముందే పరిస్థితి ఇలా ఉంటే రేపు నోటిఫికేషన్ వచ్చాక అసలు సిసలు వేడి మొదలవుతుందనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి.
ఏపీ రాజకీయం ఎప్పుడూ సంక్లిష్టమే. మొన్నటిదాకా ఏదీ అంతు చిక్కకుండా ఉన్న పొలిటికల్ సీన్ ఇప్పుడిప్పుడే ఒక రూపం తీసుకుంటోంది. ప్రస్తుతానికి జగన్ ఒకవైపు, మిగతా పార్టీలు ఓవైపు కనిపిస్తున్నాయి. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందనేది తేలాల్సింది. ఏపీలో రాజకీయం చాలా డైనమిక్గా ఉంటోంది. ఎప్పుడేం జరుగుతుందో ఊహించడం అంత ఈజీగా కనిపించడం లేదు. ఎవరికి వారే మేధోమథనం చేస్తున్నారు. తిరుగులేని వ్యూహాల కోసం చివరిదాకా ప్రయత్నిస్తున్నారు. ఎంత వ్యూహరచన చేసినా ఇంకా ఏదో కావాలని తాపత్రయపడుతున్నారు. జగన్ ముందే ఎన్నికలకు సిద్ధమైనా తన వ్యూహం తనకుందని చెప్తున్నా అంతర్గతంగా ప్రతి పార్టీకి కౌంటర్ రెడీ చేసుకున్నారనే చర్చ జరుగుతోంది. విపక్షాలు కూడా వ్యూహాత్మకంగా తమ వ్యూహాలు బయటపెట్టకుండా గుంబనంగా ఉంటున్నాయని, ఆఖరి నిమిషంలో సడన్ గా వెలుగు చూసే అవకాశాలు లేకపోలేదనే అభిప్రాయాలు ఉన్నాయి. ఇలా ఎవరి వ్యూహాలు వారు వేసుకుంటున్నారు. ఎవరికి వారే అడ్వాంటేజ్ తమకే ఉందనే లెక్కలో ఉన్నారు. మరి ఏపీ ఓటర్లు ఎవరి వైపు నిలుస్తారు అనేది చూడాలి. ఏపీలో ఓటర్ల పరంగా కూడా ఆసక్తికర చర్చ జరుగుతోంది. పథకాల లబ్ధిదారులంతా తమకే గంపగుత్తగా ఓటేస్తారని వైసీపీ చెప్తోంది. లబ్ధిదారుల సంఖ్యను, ఓటర్ల సంఖ్యను చెప్తూ విపక్షాల్ని బెదరగొట్టే ప్రయత్నం చేస్తోంది. అదే సమయంలో విపక్షాలు తక్కువ తినడం లేదు. రకరకాలుగా వైసీపీ సర్కార్పై విమర్శలు చేస్తూ ప్రతి వర్గంలోనూ అసంతృప్తి ఉందని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తున్నాయి. సైలెంట్ ఓటింగ్ వాదనను తెరపైకి తెస్తున్నాయి. మరి ఎవరి అంచనాలు ప్రజల ఆకాంక్షలకు దగ్గరగా ఉన్నాయనేదే విజేతను నిర్ణయిస్తుంది. ఏపీ రాజకీయం ఖచ్చితంగా ఆసక్తి రేపుతోంది. పైకి ఒకలా కనిపిస్తూనే లోలోపల రకరకాలుగా మారే లక్షణం ఉండడమే ప్రధాన కారణమంటున్నారు పరిశీలకులు. విపక్షాలు కొన్నే పొత్తులో ఉన్నట్టు కనిపిస్తున్నా వాస్తవానికి అంతర్గతంగా అన్ని పార్టీలకు అవగాహన ఉందని వైసీపీ విస్తృతంగా ప్రచారం చేస్తోంది. జగన్ని గద్దెదించడమే తప్ప ప్రజాసేవ కోసం వాటి దగ్గర ప్రత్యామ్నాయ అజెండా లేదని చెప్తోంది. ఇటు విపక్షాలు కూడా సిద్ధాంతాలకు అతీతంగా జగన్ను గద్దెదించాలి అనుకునేలా జగన్ పాలన ఉందని కౌంటరిస్తున్నాయి. మరి ప్రజలు ఎవరి వాదన నమ్ముతారు, ఎవరిని ఆశీర్వదిస్తారనేది తేలాల్సి ఉంది. ఏపీలో ఎన్నికల వేడి బాగా పెరిగింది. పూర్తిగా ఎలక్షన్ మూడొచ్చేసింది. ప్రచారాలతో రాష్ట్రం హోరెత్తిపోతోంది. ఇప్పుడే సవాళ్లు ప్రతి సవాళ్లతో రాజకీయం వేడెక్కింది. పార్టీలు బస్తీమే సవాలంటున్నాయి. ఇప్పటి వరకు వ్యూహరచనలో పోటీపడ్డ పార్టీలు ఇప్పుడు జనంలోనూ పోటీ పడుతున్నాయి. అధికారంలోకి రావాలనే లక్ష్యంతో పావులు కదుపుతున్నాయి. జనం ఆదరణ పొందడం కోసం కుస్తీ పడుతున్నాయి. ఎక్కడా పొరపాట్లు జరగకుండా జాగ్రత్త పడుతున్నాయి. గత అనుభవాలు దృష్టిలో పెట్టుకుని వ్యూహరచన చేస్తున్నాయి. ప్రచార వ్యూహాల్లో కొత్తదనం కోసం తాపత్రయపడుతున్నాయి. మూస ధోరణులు వర్కౌట్ కావనే ఉద్దేశంతో ఆలోచిస్తున్నాయి. ఇప్పటికే ఖరారైన వ్యూహాల్ని కూడా ఒకటికి రెండు సార్లు సరిచూసుకుంటున్నాయి. ఎక్కడా ప్రత్యర్థికి ఛాన్స్ ఇవ్వకూడదనే ఉద్దేశంతో కనిపిస్తున్నాయి. ఏపీలో ఎన్నికలు దగ్గర పడ్డాయి. పార్టీలన్నీ హడావుడి పడుతున్నాయి. ఏ పార్టీ ప్రశాంతంగా కనిపించడం లేదు. కొంతకాలంగా ఏపీలో రాజకీయ వాతావరణం మారిందనేది విపక్షాల అంచనా. ప్రభుత్వ వ్యతిరేకత క్రమంగా పెరిగిందని దాన్ని సద్వినియోగం చేసుకుంటే చాలనే లెక్కలో ఉన్నాయి. కానీ ఇదంతా విపక్షాల తప్పుడు ప్రచారమే అంటోంది వైసీపీ. విపక్షం ఎంత గట్టిగా ప్రయత్నించినా తమ విజయాన్ని అడ్డుకోలేదని నమ్మకంగా చెప్తోంది. తమకు మళ్లీ అధికారం దక్కకుండా ఉండడానికి సరైన కారణం లేదనేది వైసీపీ భావన. ఇలా ఎవరి ధీమా వారికున్నా అంతిమంగా నిర్ణయం చేయాల్సింది మాత్రం ఓటర్లే.
జగన్ అందరికంటే ముందే ఎన్నికలకు రెడీ అయిపోయారు. విపక్షాలు ఒక్కొక్కరుగా వచ్చినా కలిసొచ్చినా don't care అంటున్నారు. ప్రతి పార్టీని ఎదుర్కోవడానికి ప్రత్యేక వ్యూహాలు కూడా సిద్ధం చేసుకున్నారు అన్న చర్చ నడుస్తోంది.
ఏపీలో వైసీపీ మినహా ప్రతి పార్టీ జగన్ను టార్గెట్ చేస్తోంది. మరి అన్ని పార్టీలకు జగన్ ఎలాంటి కౌంటర్ ఇస్తారనేది ఆసక్తికరం. మొదటిగా బీజేపీని తీసుకుంటే కాషాయ పార్టీ ఢిల్లీ నేతలతో సంబంధాలు బాగున్నా లోకల్ నేతలు జగన్పై విమర్శలు చేస్తున్నారు. వైసీపీ సర్కార్ విధానాలపై నిరసన కూడా తెలుపుతున్నారు. జాతీయ నేతలు కూడా ప్రచారానికొస్తే జగన్ను టార్గెట్ చేస్తారనే అంచనాలున్నాయి. అదే జరిగితే జగన్ దగ్గరున్న కౌంటర్ వ్యూహమేంటనే చర్చ జరుగుతోంది. ఇప్పటి వరకు బీజేపీని జగన్ టార్గెట్ చేయలేదు, అలా చేయాల్సిన అవసరమూ రాలేదు. కానీ ఇప్పుడు చేయాల్సి వస్తే ఎలా చేస్తారు, ఎవరిపై విమర్శలు చేస్తారు, ఏ కోణంలో టార్గెట్ చేస్తారనేవి తేలాల్సిన ప్రశ్నలు. అసలు మోడీని జగన్ టార్గెట్ చేయగలరా? ఒకవేళ చేస్తే ఏ అంశం తీసుకుని విమర్శలు చేస్తారనేది కూడా చూడాల్సిందే. ఎన్నికల ప్రచారంలో జగన్ మోడీ మధ్య ఎలాంటి మాటల యుద్ధం జరుగుతుందనే చర్చ అన్ని పార్టీల్లోనూ జరుగుతోంది. ప్రధాన ప్రతిపక్షం టీడీపీ ఎలాగో వైసీపీకి ప్రధాన ప్రత్యర్థి. ఈ రెండు పార్టీల మధ్యే అసలు సిసలు ఫైట్ అనేది అందరూ అనుకునే విషయమే. ఇక్కడ ఎవరూ ఎవరినీ తిట్టడానికి సందేహించే పరిస్థితే ఉండదు. ఇప్పటికే చంద్రబాబు, లోకేష్, జగన్ మధ్య మాటల యుద్ధం తీవ్రస్థాయిలో జరుగుతోంది. నువ్వొకటంటే నేను రెండంటా అంటూ నేతలు ఒక రేంజ్లో రెచ్చిపోతున్నారు. పాలన విధానాలు, స్కీమ్లు, ప్రసంగాలు, వ్యవహార శైలి ఇలా కాదేదీ విమర్శకు అనర్హమంటున్నారు. పొత్తులున్న మెజార్టీ నియోజకవర్గాల్లో టీడీపీ వైసీపీ ముఖాముఖి పోరు తప్పదు. దీంతో టీడీపీపై తీవ్రస్థాయి ఎదురుదాడి వ్యూహానికే వైసీపీ కట్టుబడ్డట్టు కనిపిస్తోంది. అటు టీడీపీ కూడా తగ్గేదేలే అంటోంది. మరి రాబోయే రోజుల్లో ఈ రెండు పార్టీల మధ్య మాటల యుద్ధం ఏ స్థాయికి చేరుతుందనేది చూడాల్సి ఉంది. జనసేన కూడా మొదటి నుంచి జగన్ను టార్గెట్ చేస్తోంది. పవన్ అయితే జగన్ను గద్దెదించడమే లక్ష్యమని స్పష్టంగా ప్రకటించారు. వైసీపీ ఓడకుండా ఏపీకి భవిష్యత్తు లేదంటున్నారు. ఈసారి పవన్ కు కాపులు అండగా ఉంటారనే చర్చ జరుగుతోంది. గత ఎన్నికల్లో కాపు ఓట్లలో చీలిక తేవడంలో జగన్ సక్సెస్ అయ్యారనే వాదన ఉంది. మరి ఈసారి పవన్ కాపు ఓట్ల కోసం ఎలాంటి వ్యూహం రచించారు? దీనికి జగన్ ఇచ్చే కౌంటర్ ఏంటి అనేది ఆసక్తి రేపుతున్న అంశం. ఇప్పటికే జనసేన పట్ల సుముఖంగా ఉన్న ముద్రగడను తమ వైపు తిప్పుకోవడంలో వైసీపీ విజయవంతమైందనే అభిప్రాయం వినిపిస్తోంది. మరి కాపు ఓట్లు ఈసారి కూడా చీల్తాయా, లేకపోతే గంపగుత్తగా ఒకవైపే పడతాయా అనేది తేలాల్సి ఉంది. ఒకవేళ గంపగుత్తగా పడితే ఎవరికి ప్లస్ అవుతాయనేది ఇంకో చర్చ.
డెల్టా శ్రీహరి పంచతులసి ఇమ్యూనిటీ పెంచి జీర్ణకోశ శ్వాసకోశ వ్యవస్థలను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది.
ఏపీలో ఎంతో కొంత పుంజుకోవాలని చూస్తున్న కాంగ్రెస్ కూడా జగన్నే టార్గెట్ చేస్తోంది. కాంగ్రెస్ క్యాడర్ వైసీపీకి వెళ్ళింది కాబట్టి ఆ పార్టీని టార్గెట్ చేస్తేనే తాము పుంజుకుంటామనే లెక్కలో ఉంది. అదే ఉద్దేశంతో జగన్ సోదరి షర్మిలను ఏపీ కాంగ్రెస్ చీఫ్గా నియమించింది.
అటు షర్మిల కూడా కుటుంబంలో ఉన్న సమస్యల్ని అడ్డం పెట్టుకుని జగన్పై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. మరి షర్మిల విమర్శల ప్రభావం ఎంత అనేది చూడాల్సి ఉంది. జగన్ అయితే షర్మిలను సీరియస్గా తీసుకున్నట్టు కనిపించడం లేదు. షర్మిలకు మిగతా వైసీపీ నేతలు మాత్రం కౌంటర్లిస్తున్నారు. కాంగ్రెస్లో చేరిన షర్మిల తమకు శత్రువే అని కూడా చెప్పేశారు. మిగతా శత్రువులతో ఎలా వ్యవహరిస్తామో ఆమెతోనూ అంతే అనే క్లారిటీ వైసీపీ కాడర్కు వెళ్లిపోయింది. ప్రజలకు అదే స్పష్టత ఇచ్చే ప్రయత్నంలో ఉంది వైసీపీ. షర్మిల దాడిని ఇప్పటికే తిప్పికొడుతున్నామని, ఆమె ఫ్యాక్టర్ ఏమీ ఉండదనేది వైసీపీ అభిప్రాయంగా ఉంది. కానీ చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలనే వ్యూహంతో కనిపిస్తోంది. ఏపీలో వామపక్షాలు కూడా అమరావతి ఉద్యమం సమయం నుంచి జగన్ సర్కార్పై విమర్శలు చేస్తూనే ఉన్నాయి. మొదట్లో సిపిఐ తీవ్ర విమర్శలు చేసినా ఆ తర్వాత సిపిఎం కూడా స్వరం కలిపింది. రాజధాని రైతులు చేసిన ప్రతి కార్యక్రమానికి అండగా ఉన్న వామపక్షాలు జగన్ సర్కార్ విధానాలను కూడా సందర్భానుసారంగా తప్పుబడుతూనే ఉన్నారు. వామపక్షాన్ని కూడా వైసీపీ నేతలు టార్గెట్ చేస్తూనే వచ్చారు. టీడీపీతో అంటకాగుతున్నారని, ఇదేం రాజకీయమని ఎదురుదాడి చేశాయి. వామపక్షాల అసలు రంగేంటో ప్రజల ముందు బయటపెట్టేశామనే ఉద్దేశంతో ఉంది వైసీపీ. ఏపీలో వామపక్షాలకు పెద్దగా బలం లేదని, వారు చెప్పే విషయాలకు ప్రజలు పెద్దగా ప్రాధాన్యత ఇవ్వరనే లెక్కలో ఉంది. అయినా సరే విమర్శకు ప్రతివిమర్శ సిద్ధంగానే ఉంటుందని చెప్తోంది. ఇలా ఏపీలో విపక్షంలో ఉన్న ప్రతి పార్టీ వ్యూహానికి ప్రతి వ్యూహాన్ని వైసీపీ రెడీగా ఉంచుకుంది. కొన్ని వ్యూహాలు ఇప్పటికే అమలు చేసింది. మరికొన్ని వ్యూహాల్ని రాబోయే రోజుల్లో ఉపయోగించే అవకాశం ఉంది. ప్రచార వేడి రగిలాక కొన్ని సర్ప్రైజ్ వ్యూహాలు కూడా ఉంటాయంటున్నారు వైసీపీ నేతలు. ఇక అవేంటనేది ముందు ముందు చూడాల్సి ఉంది. విపక్షాలు ఏ రకంగా ఇబ్బంది పెట్టాలని చూసినా వాటితో ఆ పని కాదని, తాము వారందరికంటే ముందే ఉన్నాము అనేది వైసీపీ భావన. అవసరమైతే ప్రతిపక్షాల్ని గందరగోళపరిచే వ్యూహరచన కూడా చేస్తామని ఆ పార్టీ నమ్మకంగా ఉంది. జగన్ ప్రతిపక్షంలో ఉండే పోల్ మేనేజ్మెంట్ బాగా చేశారని, ఇక ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అంతకు మించే ఉంటుందని లెక్కలేస్తోంది. అటు ప్రతిపక్షాలు కూడా ఆఖరి నిమిషం వరకు జగన్ను టార్గెట్ చేసే వ్యూహంలో తగ్గకూడదనే పట్టుదలతో ఉన్నాయి. జగన్ వ్యతిరేక ఓటును పెంచడమే లక్ష్యంగా పనిచేయాలని భావిస్తున్నాయి. దీనికి కౌంటర్గా జగన్ అనుకూల ఓటు చెక్కు చెదరకుండా వైసీపీ చూస్తోంది. వ్యతిరేక ఓటు నుంచి కొన్ని ఓట్లు అనుకూల ఓట్లోకి వచ్చే వ్యూహాలకు కూడా పదును పెడుతోంది. Why not 175 అన్న జగన్ లక్ష్యానికి అనుగుణంగా బూత్ స్థాయిలో పనిజరుగుతోందని చెప్తోంది వైసీపీ. ప్రచారంలో ఎవరిపై ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అనే విషయంలో జగన్ ఫుల్ క్లారిటీతో ఉన్నారంటోంది. జగన్ నేరుగా ప్రజలతో కనెక్ట్ కావడానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. విపక్షాలు తమ మధ్య తేడా చూడాలని కోరుతున్నారు. తన పాలన బాగుంటే ఓటేయండి, లేకపోతే లేదు అని నిక్కచ్చిగా చెప్తున్నారు. ఇంత ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాక ఏ పార్టీ అయినా చేసేదేముందనేది మరో వాదన. కానీ రాజకీయంలో ఏదైనా సాధ్యమే అనే భావనతో ఉన్నాయి విపక్షాలు. మొత్తం మీద ఎత్తులు, పై ఎత్తులు, వ్యూహాలు, ప్రతి వ్యూహాలతో హోరెత్తిపోతోంది ఏపీ.
ఏపీలో విపక్షాలన్నీ కలిసి రాజకీయ పద్మవ్యూహాన్ని రచించే ప్రయత్నం చేస్తున్నాయి. మరి జగన్ అర్జునుడిలా బయటపడతారా, అభిమన్యులా ఇరుకుపోతారా? ఇప్పుడు అదే ఆసక్తికరం.
నేను ఒక్కణ్ణి, అటువైపు గుంపులుగా వస్తున్నారు, నా ధైర్యం మీరే అని ప్రజల్ని ఉద్దేశించి ప్రసంగిస్తున్నారు జగన్. దేవుడి ఆశీస్సులు, ప్రజల దీవెనలు తనతోనే ఉన్నాయని చెప్పుకుంటున్నారు. ఒక్క జగన్ను ఓడించడానికి అందరూ ఒక్కటవుతున్నారని, కుటుంబంలో కూడా చిచ్చు పెట్టారని జగన్ చేసిన కామెంట్స్ ప్రభావం ఓటర్లలో ఏ మేరకు ఉంటుందని చర్చ జరుగుతోంది. జగన్ వ్యూహాత్మక ప్రసంగాలతో విపక్షాల్ని ఇరుకున పెడుతున్నారనే చర్చ గట్టిగా జరుగుతోంది. విపక్షాలు వేరువేరుగా జగన్పై దాడి చేస్తున్నట్టు కనిపిస్తున్నా అందరూ ఉమ్మడి లక్ష్యంతో పనిచేస్తున్నారని ప్రజలకు అర్థమైందని వైసీపీ చెప్తోంది. అందుకే జగన్ తాను ఒంటరిని, మీ ఆశీర్వాదాలున్నాయనే ధైర్యంతో సింగిల్గా వస్తున్నా అంటున్నారని ఆ పార్టీ నేతలు చెప్తున్నారు.
ఆంధ్రప్రదేశ్లో రాజకీయ ఎత్తుగడలకి తుది అంకానికి వచ్చిందని చెప్పొచ్చు. విపక్షాలన్నీ కూడా ఏకమై జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగానైనా గద్దె దించాలనేటువంటి దాంట్లో వాళ్ళు వ్యూహాలను రచిస్తూ ఉంటే, ప్రతి వ్యూహం మరి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉందా అంటే జరగబోయేటువంటి పరిణామాలన్నింటినీ ఆయన ముందుగానే ఊహించారు. కాబట్టి గతంలోనే ప్రకటించింది ఏంటంటే మొత్తం విపక్షాలన్నీ కూడా కుట్రలు కుహకాలతో తన పైన ఏకమవుతున్నాయని, అయితే ఈ పద్మవ్యూహాన్ని ఛేదించడానికి తను అర్జునుడు తప్ప అభిమన్యుడిని కాదని, ఖచ్చితంగా వీటన్నిటినీ కూడా ఛేదించుకుని ముందుకు వస్తానని ఆయన చెప్తున్నారు.
ఓ పార్టీ జగన్ విధానాలు ఎండగడుతుంది, మరో పార్టీ ఆయన వ్యవహార శైలిని ప్రశ్నిస్తోంది, ఇంకో పార్టీ గతాన్ని తవ్వుతోంది, మరో పార్టీ ఆయన కుటుంబంలో జరిగిన విషయాలు ప్రస్తావిస్తోంది. మొత్తం మీద జగన్ను ఉక్కిరి బిక్కిరి చేసే ప్రయత్నం జరుగుతోంది. వ్యూహంపై వ్యూహంతో ఇరుకున పెట్టాలని చూస్తున్నాయి విపక్షాలు. కానీ జగన్ మాత్రం ఎక్కువ ఆలోచించకుండా తన వ్యూహమేంటో తానేంటో అన్నట్టుగా ఉంటున్నారు. అయితే విపక్షాలు ప్రజల్ని తప్పుదోవ పట్టించాలని చూస్తే మాత్రం గట్టిగా ఇచ్చిపడేస్తున్నారు. ఎక్కడికక్కడ అన్ని విషయాలపై ప్రజలకి నిజాలు చెప్తున్నారని వైసీపీ అంటోంది. ఇక్కడే తాము పైచేయి సాధించేశామని చెప్పుకుంటోంది. రాజకీయాల్లో ప్రతి క్షణము కీలకమే. ఎన్నికల సమయంలో మరింత అప్రమత్తంగా ఉండాలి. అధికార పక్షానికి కొన్ని లెక్కలుంటాయి, విపక్షానికి కొన్ని అంచనాలుంటాయి. కానీ పోలింగ్లో కొన్నే వర్కౌట్ అవుతాయి. ఏవి పనిచేస్తాయనేది తెలుసుకోవడం అంత తేలిక కాదు. ఒక్కోసారి కొమ్ములు తిరిగిన నేతలకు కూడా పబ్లిక్ పల్స్ అందవు. ఏపీలో హోరాహోరీ పోరు తప్పదని విపక్షాలు అంచనా వేస్తుంటే వార్ వన్ సైడ్ అనేది వైసీపీ భావన. దీనికి తగ్గట్టుగా సర్వేల ఫలితాలు కూడా రకరకాలుగా వస్తున్నాయి. ఏపీలో ప్రస్తుతానికి క్లారిటీ ఉన్నది ఒక్క విషయంలోనే. జగన్ నేతృత్వంలో వైసీపీ ఒకవైపు, విపక్షాలన్నీ మరోవైపు మోహరించాయనేది స్పష్టంగా తెలిసిపోతోంది. ఈ పరిస్థితిని జగన్ ఎలా హ్యాండిల్ చేస్తారనేదే అసలు చర్చ. ప్రతి ఎన్నికకు అజెండా చాలా ముఖ్యం. ఈ అజెండానే పార్టీలను, నేతలను జనంతో కనెక్ట్ చేస్తుంది. ప్రజలతో కనెక్ట్ అయ్యే అజెండాను సెట్ చేస్తే సగం గెలిచినట్టే. ఈసారి ఏపీ ఎన్నికల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న తరుణంలో మిగతా పార్టీల కంటే ముందుగానే జగన్ పోల్ అజెండా సెట్ చేశారనే ప్రచారం జరుగుతోంది. గత ఎన్నికల్లో ప్రతిపక్ష నేతగా ఎన్నికల కోసం ఒక రకమైన వ్యూహం రచించిన జగన్ ఇప్పుడు సీఎంగా కొత్త వ్యూహం అమలు చేస్తున్నారు. తన పరిపాలనే ఓట్లు వేస్తుందని, ఎక్కువగా చెప్పుకోవాల్సిన పనేముందనే ధోరణిలో సిద్ధమంటున్నారు. బూత్ స్థాయిలో బూత్ కమిటీలు చేసే ప్రచారమే కీలకమని గుర్తించారు. అటు విపక్షాలు కూడా చాప కింద నీరులా తమవైన వ్యూహాలకు పదును పెడుతున్నాయి.
ఎన్నికలంటే ఒకరు మాత్రమే పోటీ పడేవి కావు. ఇక్కడ చాలా పార్టీలు రంగంలో ఉంటాయి. ముఖ్యంగా ప్రధాన ప్రత్యర్థిపై ఎప్పుడూ ఒక కన్నేసుంచాలి. మన వ్యూహం ఎలా ఉన్నా ప్రత్యర్థి వ్యూహాలకు అనుగుణంగా వాటిని మార్చుకోవాల్సి ఉంటుంది. ఎన్నికలకు అందరికంటే ముందే రెడీ అయ్యారు జగన్. ప్రత్యర్థులింకా సీట్ల సర్దుబాటు తేల్చకుండానే సిద్ధమంటూ జనంలోకొచ్చేశారు. YCP మొదటి నుంచి ఒంటరి పోరే అని చెప్తోంది. అందుకు తగ్గట్టుగానే ఎన్నికలకు ప్రిపేర్ అవుతోంది. అధికారంలోకి వచ్చిన 2.5 ఏళ్ల తర్వాత జరిగిన కేబినెట్ పునర్వ్యవస్థీకరణ దగ్గర నుంచే ఎన్నికల వ్యూహాలు మొదలయ్యాయనే వాదన కూడా ఉంది. విపక్షాలు వ్యూహరచన చేస్తున్నాయని, ఈసారి కనిపించని వ్యూహాలదే కీలక పాత్ర అని చర్చ కూడా నడుస్తోంది. విభజన జరిగిన 10 ఏళ్లకు ఏపీలో జరిగే ఎన్నికలు కీలకమని పార్టీలు భావిస్తున్నాయి. ఎవరికి వారే తమ వ్యూహరచనను తుది దశకు తీసుకొస్తున్నాయి. ఇప్పటి నుంచే ఓటర్ల మూడ్ మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నికలకు ఇంకా కొన్ని రోజులే ఉంది. ఇప్పటిదాకా ఏం జరిగిందనేది అప్రస్తుతం. ఇక నుంచి జరిగేదే కీలకమని క్యాడర్కు హితబోధ చేస్తున్నాయి. గతజల సేతుబంధాలు వదిలేసి భవిష్యత్తుపై మనసు పెట్టి పనిచేయాలని చెప్తున్నాయి. ప్రతి పార్టీ కింది స్థాయి వరకు యాక్టివ్ అయిపోయింది. బూత్ కమిటీలు, నియోజకవర్గ స్థాయి కమిటీల సంగతేంటని చూసుకుంటే ప్రక్రియ మొదలైపోయింది. ఇప్పటిదాకా ఏం చేశాం, ఇంకా చేయాల్సిందేంటి అనే అంశాలపై ఫోకస్ పెట్టాయి పార్టీలు. నిజానికి ఈ 2 నెలలు సరైన వ్యూహంతో పనిచేస్తే గెలుపు దక్కినట్టే అనే ఉద్దేశంతో పనిచేస్తున్నాయి పార్టీలు. ఎన్నికల కోసం తమదైన వ్యూహరచన చేస్తున్నాయి పార్టీలు. ప్రధాన పార్టీలు ప్రాంతీయ పార్టీలు కావడంతో సంకుల సమరం జరగడం ఖాయంగా కనిపిస్తోంది. అలాగని మిగతా పార్టీలు చేతులు ముడుచుకుని కూర్చోవడానికి సిద్ధంగా లేవు. సాధ్యమైనంత వరకు గెలుపోటముల్ని ప్రభావితం చేసే ప్రయత్నం చేస్తున్నాయి. ఇప్పటి నుంచి ఎన్నికలు జరిగే వరకు పరిస్థితులు మారినా, అనూహ్య పరిణామాలు జరిగినా, ఊహించని అంశాలు తెరపైకొచ్చినా, అసలేం జరిగినా లెక్క తప్పకూడదని టార్గెట్తో ముందుకెళ్తున్నాయి పార్టీలు. ప్రతి పార్టీ ఎన్నికలని సీరియస్గా తీసుకుంటోంది. గత చరిత్రను తవ్వుకోకుండా ఈ ఎన్నికలే లక్ష్యంగా చేయగలిగినంత పని చేసుకుంటోంది. గట్టిగా కష్టపడితే గెలుపు ఖాయమే అని ప్రతి పార్టీ నమ్ముతోంది. మన వల్ల కాదులే అని ఎవరూ అనుకోవడం లేదు. సమీకరణాలు అనుకూలించడం లేదు, పరిస్థితులు కలిసి రావడం లేదు లాంటి చర్చలకు తావివ్వడం లేదు. ఏం చెప్పొద్దు, గెలవాలంటే ఏం చేయాలో అది చేయండి పార్టీలన్నీ నేతలకు హితబోధ చేస్తున్నాయి. దీంతో ఎన్నికల వాతావరణం చాలా ముందే వచ్చేసింది. ఈసారి ఎన్నికల్లో ఏ అంశాలు ప్రధానాంశాలవుతాయి, కొత్తగా తెరపైకి వచ్చే అంశాలు ఏంటనేది తేలాల్సి ఉంది. గోడ దూకులు కూడా అప్పుడే మొదలయ్యాయి. మరి ఇవి ముందు ముందు ఏ రూపు తీసుకుంటాయి, ఏ పార్టీకి అడ్వాంటేజ్ అవుతాయి, ఎవరికి వర్కౌట్ అవుతాయి, ఎవరి కొంప ముంచుతాయనే విషయాలన్నీ తేలాల్సి ఉంది. ఇప్పటికే ఏపీలో క్షేత్రస్థాయిలో ప్రచారం మొదలైపోయింది. దీంతో పార్టీలకు జనం నుంచి ఫీడ్బ్యాక్ అందుతోంది. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈ ఫీడ్బ్యాక్ ఆధారంగా వ్యూహాలు మారినా ఆశ్చర్యపోనక్కర్లేదనే వాదన కూడా ఉంది. వ్యూహం మీద వ్యూహంతో పైచేయి కోసం విపక్షాలు చూస్తున్నాయి. జగన్ని రాజకీయ పద్మవ్యూహంలో ఇరికించాలనుకుంటున్నాయి. మరి జగన్ అర్జునుడిలా పద్మవ్యూహాన్ని ఛేదిస్తారా, అభిమన్యుడిలా పద్మవ్యూహంలో చిక్కుకుంటారా అనేది తేలాల్సి ఉంది.
ఇది వాళ్ళ Story Board. నమస్తే.